జై జవాన్, రైతు లేనిదే, రైతు లేనిదే మాకొద్దు, మాకొద్దు, మాకొద్దు.
వద్దురా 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 వద్దురా.
వద్దురా, వద్దురా, వద్దురా,
జై జవాన్.
లేనిదే రైతు లేనిదే. జై జవాన్, జై జవాన్, జై జవాన్,
జై జవాన్, జై జవాన్.
జై కిసాన్, జై కిసాన్.
ఈరోజు కుటుంబంగా సభ్యులందరము దీక్షకు కూర్చున్నందుకు, ఎందుకంటే ఈరోజు మాకు జవాన్, జై జవాన్, జై జవాన్.
జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్.
గుమ్మడిదల మండలంలో ఈరోజు కుటుంబ సంఘం నిరాహార దీక్ష నిర్వహించడం జరిగింది. కావున మా రైతులకు, ముఖ్యంగా కుర్ర బాంధవులం మేము ఏంటంటే, ముఖ్యంగా గొర్రెలు మేకలు అడవిలోకి తీసుకెళ్తాం. చాలా మటుకు అడవిలో ఈ డంప్ యార్డ్ వేస్తే మాకు చాలా ఇబ్బందికరం. ఎందుకంటే ఈ గొర్రెలు మేకలు నీళ్ళు తాగడం కలుషితం జరిగిపోతుంది. దాని వలన మాకు చాలా నష్టం జరుగుతుంది. అదొకటి. వ్యవసాయం ఈరోజు చేయలేకపోతాం. దాదాపు ఈ డంప్ యార్డ్ నుంచి ఈ కలుషితం అంతా వచ్చేసి మన వాటర్ వేదిక మొత్తం మాకు ఏ బోర్ వేసినా ఏది వేసినా వాటర్ వస్తుంది. కాబట్టి మాకు ఈ డంప్ యార్డ్ వద్దు. మాకు దయచేసి ఈ ప్రభుత్వం ఈ డంప్ యార్డ్ని దయచేసి ఎంబడే రద్దు చేయాలి. కాబట్టి ఈ రైతులము మాకు చాలా ఈరోజు హైదరాబాద్కు ఎన్నో కూరగాయలు సప్లై చేస్తున్నాం మేము. కూరగాయలు కానీ, వరి కానీ, జొన్నలు కానీ, మక్కలు కానీ, ఏది కానీ గుమ్మడిదల మండలంలో చుట్టుపక్కల పదకొండు గ్రామాలు ఉన్నాయి. పదకొండు గ్రామాల నుంచి ఆదర్శ గ్రామం మా గుమ్మడిదల. గుమ్మడిదలలో మాకు పొల్యూషన్ వచ్చింది కాబట్టి ఇదంతా నష్టం జరుగుతుంది. కాబట్టి ఈ డంప్ యార్డ్ మాకు వద్దు. దయచేసి ప్రభుత్వం విన్నపం ఏంటంటే, మాకు ఇది డంప్ యార్డ్ వలన ప్రాణహాని చాలా వరకు పశువులకు, గొర్రె మేకలకు, అడవి జంతువులకు చాలా తీ తీవ్రంగా నష్టం జరుగుతుంది. కాబట్టి దయచేసి మాకు ఈ డంప్ యార్డ్ని రద్దు చేయాలి. జై జవాన్, జై జవాన్, జై జవాన్. వద్దురా మాకు, వద్దురా మాకు డంప్ యార్డు వద్దురా. దయచేసి ప్రభుత్వం విన్న విన్నపం తీసుకోవాలి, రద్దు చేయాలని మా విన్నపం.